ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. So railway Koduru MLA Arava Sridhar విషయంలో త్రిసభ్య కమిటీ విచారణ ముగిసింది. సో ఇటు హర్షవీణని కూడా ఆ త్రిసభ్య కమిటీ ముందు ఇంకా ఒక ఎమ్మెల్యేగా ఉన్న అరవ శ్రీధర్ ఇలాంటి పనులు చేశాడని చెప్పి ఆ కమిటీ విచారించింది. ఇటు జనసేన పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం నుంచి అంతా విచారణ జరుగుతున్న క్రమంలో సో ఇప్పుడు హర్షవీణ చేసిన ప్రెస్ మీట్లో చేసిన కామెంట్స్ ఏవైతున్నాయి ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. ఎప్పుడో 1 వీక్ కదా బ్యాక్ కదా వాడు మాట్లాడింది అంటే, సో ఆ 1 వీక్ బ్యాక్ మాట్లాడిన మాట నిన్న త్రిసభ్య కమిటీలో వాళ్ళు మళ్ళీ రేస్ చేశారు. 15 నెలల్లో మీకు 5 సార్లు అబార్షన్ ఎలా జరిగింది అంటే ఆన్ అండ్ యావరేజ్గా ఒక 3 నెలల్లో ఒక అబార్షన్ జరిగింది అనమాట. 15 నెలల్లో 5 అబార్షన్లు అంటే 3 నెలలకు ఒక అబార్షన్ కదా. సో అసలు పాసిబిలిటీ ఉందా లేదా? సో అంటే ఏ మహిళని ఇక్కడ కించపరచాలని కాదు నా ఉద్దేశం, కానీ ఫర్దర్గా ఎవరైతే వస్తారో మేము బాధితులం, మాకు న్యాయం చేయండి అని చెప్పి బయటకు వచ్చేవాళ్ళలో ఇలాంటి అథెంటిసిటీ కోల్పోకూడదు. సో దానికోసం నేను ఒక గైనిక్తో మాట్లాడే ప్రయత్నం చేస్తా. సో మనతో పాటు యాడ్ అవుతున్నారు మేడం. నమస్కారం మేడం, నేను మనోజ్ మాట్లాడుతున్నా మనం టీవీ నుంచి.
నమస్తే అండి.
శృతి గారు, పర్టికులర్గా ఒక 15 నెలల్లో 5 సార్లు అబార్షన్ జరుగుద్దా?
ఓకే.
ఎందుకంటే రీసెంట్గా రైల్వే కోడూరు ఎమ్మెల్యే విషయంలో ఒక అరాచకం వీడియో బయటకు వచ్చింది. దానికి సంబంధించి ఆ వీడియో తెలుగు రాష్ట్రాల్లో తెగ వైరల్ అవుతుంది. సో ఆవిడ కూడా మాట్లాడింది, నాకు 15 నెలల్లో 5 సార్లు అబార్షన్ అయింది. అసలు టెక్నికల్గా లాజికల్గా ఎంతవరకు కరెక్ట్ మేడం?
15 మంత్స్కి 5 టైమ్స్ అబార్షన్ అంటే అది యాక్చువల్గా అవ్వదు. అమ్మాయి హెల్త్ కండిషన్ బాగుంది అంటే ఒక 3 టైమ్స్ అవ్వచ్చు. కానీ 15 మంత్స్కి 5 టైమ్స్ అనేది ఫేక్ అలిగేషన్, అది ఫేక్, అసలు అవ్వదు. ఒక అమ్మాయికి ఇష్యూ అయిందనేసి సమ్ రోడ్డు మీదకి రావచ్చు, కానీ ఫర్దర్గా ఇంకో అమ్మాయి నాకు న్యాయం కావాలి అనేది వస్తే ఈ అమ్మాయి ఇలాంటి వాళ్ళని చూస్తే వాళ్ళని నమ్మాలని అనిపించదు సమాజానికి బేసిక్గా.
అంటే మేడం అంటే 100 మంది దొంగల తర్వాత 101 వాడు దొరైనా సరే దొంగే అంటారు కదా.
దొర ఖచ్చితంగా అంటారండి. ఇప్పుడు దొరని ఒక్కసారి దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు దొరని అనరు, వాని దొంగే అంటారు.
అవును.
బట్ ఈ అమ్మాయిది అనేది ఆ అమ్మాయి హెల్త్ కండిషన్ 15 మంత్స్కి 5 టైమ్స్ అనేది ఒకసారి ఆ అమ్మాయిని డాక్టర్ దగ్గర చెక్ చేయించండి, తీసుకురండి, మాట్లాడించండి. ఆ అమ్మాయి హెల్త్ కండిషన్ ఫస్ట్ ఎలాగుందో, అమ్మాయి హెల్త్ కండిషన్ చూసుకోమని చెప్పండి.
అంటే మనం టీవీ జర్నలిస్ట్కి.
మెంటల్ గా ఫస్ట్, ఫిజికల్ గా అని చెప్పాను కానీ మెంటల్ గా హెల్త్ కండిషన్ అమ్మాయికి సరిలేదు.
అవును, యాక్చువల్గా మనం టీవీ జర్నలిస్ట్ చార్మికి కూడా, అంటే నా కొలీగ్ అండి, ఆవిడకి ఒక పిక్ పంపించింది అనమాట.
ఇలా ఓకే
మొన్న రీసెంట్గా ఇంటర్వ్యూ చేసిన రోజున ఎగ్ చేతిలో ఎగ్ ఉన్న పిక్ పెట్టిందంట.
ఓకే
సో దానికి సంబంధించి ఆ ప్రిస్క్రిప్షన్ మీద కావచ్చు, ఆ హాస్పిటల్ రిలీజ్ చేసిన వాటిపైన కావచ్చు, ఈవెన్ ఆ హాస్పిటల్ వాళ్ళు కూడా చెప్తున్నారు అసలు ఆ అమ్మాయికి మేము అబార్షన్ చేయలేదని చెప్పి. ఆవిడ మాత్రం కొన్ని సర్టిఫికేట్స్ చూపించడం జరిగింది, దానికి సంబంధించిన ఎగ్ పిక్స్ కూడా పంపించడం జరిగింది. అంటే ఒక అబార్షన్ జరిగింది అనుకోండి, ఒక సమ్ ఎక్స్ సమ్ why అనే ఒక అమ్మాయికి ఒక అబార్షన్ జరిగింది.
ఇప్పుడు ఓకే ఓకే
సో అంటే మళ్ళీ ఎంత టైం పడుతుందండి ఒకవేళ ఆ ఎగ్ ప్రాపర్గా రిలీజ్ అవ్వడానికి?
ఓకే
అంటే ఆవిడకున్న హెల్త్ కాన్సిక్వెన్సెస్ కావచ్చు, మిగతా అన్ని బేస్ చేసుకొని.
ఇప్పుడున్న జనరేషన్ కి 3 to 4 months easy అవుతుందండి. ఆ అమ్మాయి హెల్త్ కండిషన్ బాగుంది అంటే 3 to 4 months అవుతుంది.
ఓకే, అంతా బాగుంది అనుకుంటాను, ఏమాత్రం కొంచెం అటు ఇటు ఉన్నా కొంచెం ఇబ్బంది.
లేట్ అవుతుంది, 6 months 8 months అలా కూడా అవ్వచ్చు. అంటే ఓ కాలంలో ఉండేవి మంచి, కానీ ఇప్పుడున్న ఫుడ్ కి ఎంత ఈజీ అవ్వదు. అమ్మాయి హెల్త్ కండిషన్ చాలా పాప 100% బాగుంది అంటేనే వస్తుంది.
Okay okay. So అంటే ఫర్దర్గా అంటే ఇలాంటి కేసెస్ మీరు ఎప్పుడన్నా చూసారా మీ కెరీర్లో?
చూస్తూనే ఉన్నామండి. అంటే ఏజ్ని బట్టి ఉంటది, అది కూడా ఎగ్ రిలీజ్ అనేది ఏజ్ని బట్టి ఉంటది. ఏ 16 ఇప్పుడు చైల్డ్ మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయి ఊర్లలో. 16 to 22 అంటే ఓకే, 25 to 32 అంటే టైం పడుతుంది. అమ్మాయి హెల్త్ కండిషనా లేకపోతే మెంటల్ కండిషనా ఏదైనా అమ్మాయి ఉన్న సిచ్యువేషన్ బట్టి
అన్ని పారామీటర్స్ బేస్ చేసుకొని ఉంటాయి.
బేస్ చేసుకునే ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఓకే, ఫిజికల్ గా ఉన్నాం కాబట్టి ఎగ్ రిలీజ్ అవుతుంది అంటే అది అవ్వదు. మెంటల్ గాను బాగుండాలి, ఫిజికల్ గాను బాగుండాలి, అండ్ హెల్దీగా ఉండాలి.
Thank you.
100కి 100% ఒక లేడీ అనేది స్ట్రాంగ్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతారు. ఒక్కసారి అమ్మాయి బేసిక్గా బాడీ అంతా కదిలిపోతుంది ఒక లేడీకి, అదంతా సెట్ అవ్వడానికి 3 months పడుతుంది. తర్వాత అమ్మాయి హెల్దీగా ఉందంటేనే అవుతుంది ఏదన్నా. మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అనేది టైం పడుతుంది, టైం తీసుకుంటుంది, చాలా టైం తీసుకుంటుంది.
Thank you Shruti గారు.
Okay okay okay, thank you.
Thanks for information. Yeah, so ఇది శృతి గారు చెప్పేది. అంటే టైం పడుతుంది, బట్ మరీ ఇంత తక్కువ స్పాన్లో అయితే కొంచెం ఇబ్బందికర సిచ్యువేషన్లు వచ్చే అవకాశం చెప్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.